Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఆదివాసీ జీడి మామిడి రైతుల దోపిడీని నివారిద్దాం. రైతులు తమ పంటను బహిరంగ మార్కెట్లో అమ్ముకోవడానికి వారికి అండగా నిలబడదాం. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ జిల్లా కార్యదర్శి పిఎస్ అజయ్ కుమార్ మరియు పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె జనార్దన్ అనకాపల్లి జిల్లాలోని రావికమతం మండలం కళ్యాణపులోవ ప్రాంతంలోని ఆదివాసీ సాగు రైతుల జీడి మామిడి తోటలను పరిశీలించారు. ఈ సందర్భంగా వివిధ ఆవాస గ్రామాల ఆదివాసీ రైతులతో సమావేశమయ్యారు. పిఎస్ అజయ్ కుమార్ మాట్లాడుతూ ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అప్పటి గిరిజన సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ఇద్దా ఇచ్చిన సహకారంతో ఆదివాసీలు జీడి మామిడి తోటలు పెంచారని, దీనికి ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించిందని గుర్తు చేశారు. ఆదివాసీల జీడి మామిడి తోటలు పెంచిన భూములన్నీ ప్రభుత్వ బంజరు భూములు, సీలింగ్ మిగిలి భూములు, అటవీ హక్కులు చట్టం కింద పట్టాలిచ్చిన భూములని అజయ్ కుమార్ అన్నారు. అటు ప్రభుత్వం ఇచ్చిన సహకారం, ఇటు ఆదివాసీల కష్టతో కళ్యాణపులోవ ప్రాంతంలో సుమారుగా 10,000 ఎకరాల భూమిలో జీడి మామిడి తోట ఉన్నదని, సహజ వాతావరణం, నేల సారం వలన ఈ ప్రాంత జీడి పంటకు కళ్యాణలోవ జీడి మామిడి అనే పేరు వచ్చిందని ఆయన గుర్తు చేశారు. అరకు కాఫీలాగే కళ్యాణలోవ జీడిపప్పుకు ఒక బ్రాండ్ ఇమేజ్ వచ్చే అవకాశం ఉందని, అయితే ఈ ఫలితాలను ఆదివాసీలు పొందకుండా గిరిజనేతర వడ్డీ వ్యాపార శక్తులు వారి పంటలను కాజేస్తున్నాయని ఆయన అన్నారు. ఆదివాసీలకు వడ్డీలకు అప్పులిచ్చి వారి అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని తప్పుడు చక్రవడ్డీ లెక్కలు కట్టి 100 రూపాయలు అప్పిస్తే 10,000 రూపాయల అప్పుగా దాన్ని మార్చి చూపించి దశాబ్దాలుగా ఆదివాసీల పంటను దోచుకుపోతున్నారని అజయ్ కుమార్ అన్నారు. ఇంత అన్యాయం కళ్ల ముందు జరుగుతున్న ఇదే ప్రాంతానికి చెందిన అధికార, ప్రతిపక్ష రాజకీయ నాయకులు ఎన్నడూ ఆదివాసీలకు అండగా నిలబడలేదని అన్నారు. గిరిజనేతర వడ్డీ వ్యాపారులు, షావుకారులు ఇచ్చే లంచాలకు కక్కుర్తిపడి తమ సోదర గిరిజనులను దోపిడీ చేస్తుంటే ఆ దోపిడీకి వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు కాపు కాస్తూ వచ్చారని విమర్శించారు.
వర్ధిల్లాలి. ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి. ఆదివాసీలపై జరుగుతున్న దోపిడీ నశించాలి. ఆదివాసీలపై జరుగుతున్న దోపిడీ నశించాలి. మన పంటను మనం అమ్ముకుందాం. మన పంటను మనమే అమ్ముకుందాం.
అనకాపల్లి జిల్లా రావికమతం మండలంలోని కళ్యాణపులోవ ప్రాంతంలో రిజర్వాయర్ ఎగువ భాగంలో సుమారు 10,000 ఎకరాలకు పైగా జీడి మామిడి తోటలను ఆదివాసీలు ఎంతో కష్టార్జితంతో పెంచారు. మీరు ఈ తోటలను చూడొచ్చు. ఈ అడవుల్లో ఈ తోటలు ఈ విధంగా అభివృద్ధి చెందడానికి ఆదివాసీ కుటుంబాలు తమ శ్రమ, రక్తాన్ని, జీవితాన్ని ధారపోశారు. ఇందులో ప్రభుత్వం కూడా పాడేరు ఐటీడీఏగా ఉన్నప్పుడు, విశాఖ జిల్లాగా ఉన్నప్పుడు ఐటీడీఏ కూడా వారికి సహకారం అందించింది. అంటే ఇందులో ప్రభుత్వం పెట్టిన పెట్టుబడి కూడా ఉంది. కాకపోతే ఫలితం చేతికి వచ్చే సమయానికి గిరిజనేతర షావుకారులు, వడ్డీ వ్యాపారస్తులు, దళారీలు స్థానిక రాజకీయ పార్టీ నాయకులతో చేతులు కలిపి, అది ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, అన్ని పార్టీలు వాళ్ళతో చేతులు కలిపి వీరికి రూపాయి అప్పిస్తే 100 రూపాయలు వడ్డీల కింద లెక్కలు కట్టి భూములన్నింటినీ స్వాధీనం చేసుకొని జీడి మామిడి పంటను దౌర్జన్యంతో పట్టుకుపోతున్నటువంటి చరిత్ర ఇక్కడ సాగుతుంది. దీనికి అడ్డకట్ట వేస్తూ గ్రామ ప్రజలందరూ సిద్ధమై తమ తోటలను తామే స్వాధీనం చేసుకొని తమ పంటలను తామే ఏరుకుంటూ వారే మార్కెట్లో అమ్ముకోవడానికి సిద్ధమవుతున్నారు. ఇవాళ ఆదివాసీ ప్రాంతాల్లో జరుగుతున్న దోపిడీల్లో వారి కష్టార్జితం, వాటి పంట ఫలసాయం యొక్క ఫలితం వారికి దక్కకుండా చేయడం ఒక ప్రధానమైనటువంటి విషయం. సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ నాయకత్వంలో, అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం నాయకత్వంలో తమ పంటలు తాము అమ్ముకోవడానికి ఆదివాసీలు చేస్తున్నటువంటి ప్రయత్నం విజయవంతం కావాలని మేము ఆశిస్తున్నాం. అందుకు ఎవరైనా అడ్డం పడినా, ఆదివాసీలపై దౌర్జన్యానికి సాగినా దానికి పూర్తి స్థాయిలో మరి ప్రజల నుంచి తప్పకుండా ప్రతిఘటన ఉంటుందని వారికి హెచ్చరించడం జరుగుతుంది. రాబోయేటువంటి ఎన్నికల్లో చోడవరం శాసనసభ నియోజకవర్గం నుంచి లిబరేషన్ పార్టీ అభ్యర్థిగా కామ్రేడ్ ఎస్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు. వారికి ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి 3 నక్షత్రాల జెండాపై ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. కళ్యాణపులోవ రిజర్వాయర్ పైన ఉన్నటువంటి అన్ని ఆదివాసీ గ్రామాల్లో జీడి మామిడి సాగు చేస్తున్నటువంటి ఆదివాసీ రైతులతో ఒక సహకార సంఘాన్ని ఏర్పాటు చేయడము, రసాయనిక ఎరువులు, పురుగు మందులు వాడకుండా సహజ సిద్ధంగా పంటను పండించి కళ్యాణపులోవ జీడిపప్పుకు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో ఒక పేరు ప్రతిష్టలు తీసుకురావడం కోసం అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం, అఖిల భారత ఆదివాసీ సంఘం కంకణం కట్టుకుంది. అందులో అందరూ భాగస్వాములు కావాలని ప్రభుత్వ అధికారులు, అదేవిధంగా ఆదివాసీలు మేలు కోరుకునేటువంటి వారందరూ కూడా ఈ ప్రయత్నంలో భాగస్వాములై విజయవంతం కావడానికి కృషి చేయాలని చెప్పి వారందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ, జై ఆదివాసీ. మన పంటను మనమే అమ్ముకుందాం, దళారీల దోపిడీ నుండి బయటపడదాం, దళారీల దోపిడీ నుండి బయటపడదాం. మన కష్టార్జితం ఫలితం మనమే పొందుదాం, మన పంటను మనమే అమ్ముకుందాం. ఆదివాసీ జీడి మామిడి రైతుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీ జీడి మామిడి రైతుల ఐక్యత వర్ధిల్లాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.